హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో summer special healthy and tasty బెండకాయ మజ్జిగ చారు, అదేవిధంగా పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇందుకోసం మొదటగా ఒక కడాయిల్లో కొన్ని పప్పులు, అదేవిధంగా జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసి వాటిని పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. జీలకర్ర పప్పులను రోస్ట్ చేసేసి పొడి చేసి పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, ఇందుకోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్. మొదటగా బెండకాయ మజ్జిగ చారును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. లేతగా ఉన్న బెండకాయలను కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే జీలకర్ర పప్పులు గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి, ఒక కప్పు పెరుగు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఆనియన్, అలాగే కొత్తిమీర. మొదటగా బెండకాయ మజ్జిగ చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందుకోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కట్ చేసిన ఆనియన్ ముక్కలు, మజ్జిగ చారులోకి ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అదేవిధంగా కట్ చేసిన లేత బెండకాయ ముక్కలు, అలాగే సాల్ట్, వీటన్నిటిని వేసి చక్కగా కాసేపు మగ్గనిచ్చాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా బెండకాయలు అలాగే విధంగా అదేవిధంగా ఆనియన్స్ రెండు చక్కగా కుక్ అవ్వాలి. కారం కోసం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేశాను. పచ్చిమిర్చి అనేది బరకగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీలో. అలాగే కరివేపాకు, కాస్త పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు అనేటివి చక్కగా వేగాలి, అప్పుడు మన మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, బెండకాయలు అనేవి చక్కగా వేగాయండి. ఇప్పుడు మనము ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల వాటరు. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకుంటే మన బెండకాయ మజ్జిగ చారు అనేది రెడీ అయిందండి. మజ్జిగ అనేది తక్కువ క్యాలరీస్ ఉన్న పాల ఉత్పత్తి కాబట్టి ఇలాంటి మజ్జిగ చారు చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ ఎండాకాలంలో మన శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, అలాగే వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది, మన జీర్ణశక్తిని ఇంప్రూవ్ చేస్తుంది. చూసారు కదా, ఇలాంటి మజ్జిగ చారును మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా పప్పుల పొడి, జీలకర్ర పప్పులు జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల మన మజ్జిగ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
బెండకాయ మజ్జిగ చారు అనేది రెడీ అయిందండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వైట్ రైస్ కాకుండా పులగంలోకి ఈ బెండకాయ మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుందండి. పెసరపప్పుతో చేసుకున్న అన్నం అనేది ఈ ఎండాకాలంలో శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. పులగంలోకి బెండకాయ మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుందండి. పెరుగు అంటేనే ప్రోబయాటిక్. ఇది మన ప్రేగులలో మంచి బ్యాక్టీరియాను ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా పెరుగుతో మనము ఎండాకాలంలో మంచి మంచి రెసిపీస్ చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ మనము పెరుగు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా, ఇందుకోసం మనము కడాయిల్ కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. అదేవిధంగా కాస్త కరివేపాకు. ఈ పెరుగు అనేది గట్ ఫ్రెండ్లీ ఫుడ్ అండి. మన గట్టుని చక్కగా ఉంచుతుంది పెరుగు అనేది, మంచి బ్యాక్టీరియాను ఇంప్రూవ్ చేస్తుంది. పచ్చిమిర్చి పేస్టు, బరకగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్టు. ఇలా పెరుగుతో మనము ఈ ఎండాకాలంలో ఇటువంటి రెసిపీస్ చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది. మజ్జిగ అనేది బరువును కూడా తగ్గిస్తుందండి. ఇందులోకి కట్ చేసిన ఆనియన్ ముక్కలు. కొంతమంది పచ్చిగా ఆనియన్స్ ఇష్టపడని వాళ్ళు ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. అలాగే స్టవ్ కట్ చేసింది. ఇందులోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. చూసారు కదా, సింపుల్ అండ్ టే హెల్తీ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్ స్పెషల్ బెండకాయ మజ్జిగ చారు, అదేవిధంగా పెరుగు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అదేవిధంగా మన బాడీ రో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ సమ్మర్లో బాడీ అనేది డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది. ఇలాంటి రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.